Thank you sir. Pawan గారు, ఇండస్ట్రీ మీరు వేరే ఫైనాన్స్ మాకు ఛాన్స్ ఇవ్వట్లేదు.
నమస్కారాలండి. పియాజియో దగ్గర దగ్గర నూట నలభై సంవత్సరాల పైగా ఎక్స్పీరియన్స్ ఉన్నది. ప్రముఖంగా త్రీ వీలర్ని, ఆటోని మొదట మొదటగా లాంచ్ చేసింది పియాజియో కంపెనీ. సో దగ్గర దగ్గర యాభై దేశాలకు పైగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. సో కస్టమర్స్కి తక్కువ మెయింటెనెన్స్లో లాంగ్ లైఫ్, ఎక్కువ మనీకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ త్రీ వీలర్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ధరణి మోటార్స్ని మనం భీమవరంలో కొత్తగా నూతనంగా షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిస్టిక్ మొత్తంలో దగ్గర దగ్గర ఆరు బ్రాంచులతో ఈ ధరణి మోటార్స్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. పియాజియో వచ్చి అన్ని రకాల ఫ్యూయల్స్ నడుస్తుందండి. డీజిల్ ఉంది, పెట్రోల్లో ఉంది, గ్యాస్లో ఉంది, అది గ్యాస్లో ఎల్పిజీలో ఉంది, సిఎన్జీలో ఉంది, అలాగే ఎలక్ట్రికల్లో కూడా ఉంది. అన్ని రకాల బ్రాండ్స్తో అన్ని వేరియంట్స్తోనూ అవైల I mean availability ఉంది ఇక్కడ. సో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఆటో డ్రైవర్కి కావాల్సింది ఎక్కువ మనీ ఉండాలి, తక్కువ మెయింటెనెన్స్ ఉండాలి, అలాగే సర్వీస్ అవైలబిలిటీ ఉండాలి. అపే బ్రాండ్కి ప్రతి వీధిలోనూ ప్రతి గ్రామంలోనూ service availability and spare parts availability ఉంది. ఇంతకుముందు మన టీపీఓ గారు మాట్లాడారు. సో ఒరిజినల్ పార్ట్స్ ఉపయోగించుకోండి, ఎక్కువ రోజులు మన్నికను పొందండి అని. ఇది చాలా అవసరం అండి. తక్కువ రేట్లో దొరుకుతుంది కదా అని ఏదో లోకల్ పార్ట్స్ వాడుకొని ఎక్కువ రోజులు నడవాల్సిన మన ఆటోని పాడు చేసుకోవద్దండి. దయచేసి షోరూమ్ వాళ్ళ సర్వీసులను ఉపయోగించుకొని మీ వెహికల్ విలువను పెంచుకోండి, అలాగే ఎక్కువ కాలం మన్నికను పొందండి. Thank you.
కొంచెం వచ్చేయండి మీరు.